చందమామ కథ కల నిజమైంది. అనగనగా వీరవరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు రంగరాజు, రామరాజు అని ఇద్దరు కుమారులు. ఒకనాడు రాజు కొడుకులిద్దరినీ పిలిచి, అబ్బాయిలు, రాత్రి నేనొక కలగన్నాను. కలలో ఒక చిత్రమైన చెట్టు కనపడింది. దానికి రాగి వేళ్ళు, వెండి మొదలు, బంగారపు కొమ్మలు, పచ్చటి ఆకులు, ముత్యాల వంటి మొగ్గలు, పగడాల వంటి పళ్ళు ఉన్నాయి. ఆ చెట్టుకి ఒక బంగారు ఉయ్యాల ఉంది. ఆ ఉయ్యాలలో ఆడే చిలుక ఆడుతుంది, పాడే చిలుక పాడుతుంది. అక్కడే చెట్టు కింద ఒక బంగారు లేడి పచ్చిక మేస్తున్నది. దానిని నేను మాణిక్య రాయితో కొట్టానుట. అంతటితో లేడి మాయమైంది, చెట్టు మాయమైంది. ఇది నాకు వచ్చిన కల. మీరిద్దరూ వెళ్ళి ఎన్ని శ్రమలైనా పడి నేను కలలో చూచిన మాణిక్య రాయిని పట్టుకురావాలి అని ఆయన చెప్పాడు. తండ్రి కోరిక నెరవేర్చటానికి కొడుకులిద్దరూ మరునాడు బయలుదేరారు. చాలా దూరం నడిచి వాళ్ళు అలసిపోయారు. బడలిక చేత ఒక చెట్టు కింద పడుకునేసరికి రంగరాజుకి వెంటనే నిద్ర పట్టేసింది. చిన్నవాడికి పనంటే పట్టుదల, అందుచేత అతనికి కునుకే పట్టింది కాదు. తెల్లవారినా రంగరాజుకి మెలకువ రాలేదు. నిద్ర పాడు చేయటం ఇష్టం లేక అన్నని లేపకుండానే రామరాజు ఒక్కడు లేచి ప్రయాణం సాగించాడు. వెళ్ళగా వెళ్ళగా రామరాజుకి ఒక పర్ణశాల కనిపించింది. అందులో ఒక ముసలమ్మ కూర్చుని ఉంది. అతను తను వచ్చిన పని చెప్పి అది నెరవేరే ఉపాయం చెప్పమని ఆమెను అడిగాడు. కుమారా, ఈ అడవి దాటగానే ఒక పెద్ద వృక్షము, దాని కింద ఒక పుట్ట, ఆ పుట్టలో ఒక నాగుపాము ఉన్నాయి. పాము పడగ మీదనే మాణిక్య రాయి దగదగా మెరుస్తూ ఉంటుంది. అయితే అది మనకు ఎలా దొరుకుతుంది అని అడుగుతావేమో. ఇది నా పుట్ట అని ఆనవాళ్ళు తెలియటానికని నాగుపాము తన పడగ మీద మాణిక్య రాయిని పుట్ట దగ్గరికి గుర్తుగా పెట్టి ఆహారం కోసం రాత్రి బయటికి పోతుంది. ఆ సమయం కనిపెట్టి ఒక తట్టతో రాయిని మూసివేయాలి. నాగుపాము తిరిగొచ్చి ఇదేమిటా అని కోపం కొద్దీ ఆ తట్టను కాట్లు వేసి చివరకు ప్రాణాలు విడుస్తుంది. అప్పుడు ఆ రాయి పట్టుకురా అని చెప్పింది. ఆమె అసలు ముసలమ్మ కాదు, వనదేవత. ఇతని మీద దయ కలిగి ఆమె మర్మం చెప్పింది. రామరాజు సరిగ్గా ఆ ప్రకారమే చేసి మాణిక్యరాయి పట్టుకువచ్చి ఆమె చేతికిచ్చాడు. చిన్నవాని తెలివితేటలకు, పనిలో పట్టుదలకు దేవి సంతోషించి, నాయనా రాకుమారా, ఈ రాయి మళ్ళీ తెచ్చిన చోటనే పెట్టివెయ్యి. తండ్రి పాము వచ్చి ఆ రాయిని పట్టుకుపోతుంది.
దాని వెంబటే వెళ్ళావంటే మీ తండ్రి కలలో కనపడిన చెట్టుని చూడగలవు అని వనదేవత దీవించి పంపింది. వనదేవత చెప్పినట్టుగానే రామరాజు తండ్రి పామును వెంబడించి ఒక సొరంగంలో ప్రవేశించాడు. కొంత దూరం వెళ్ళేసరికి 6 రకాల ఉయ్యాలల్లో హాయిగా ఊగుతున్న 6 నాగకన్యలు కనపడ్డారు. వాళ్ళు ఆరుగురు అతన్ని చూసి చిరునవ్వుతో, ఓయి రాజకుమారా, నీవు వచ్చిన పని మాకు తెలుసులే. మేము నాగకన్యలం. మమ్మల్ని రాగి, వెండి, బంగారు, పచ్చ, ముత్యం, పగడం అని పిలుస్తారు. మరి మమ్మల్ని పెళ్ళాడతావా అని అడిగారు. నేను వచ్చిన కార్యం నెరవేరితే కానీ నా మనస్సు వేరొక పని మీదకి పోదు. పెళ్లి మాట తర్వాత చూచుకుందాము అన్నాడు రామరాజు. అయితే విను మరి, మీ తండ్రికి కలలో కనపడిన చెట్టు భాగాలమే మేము. మా ఆరుగురిని వరుసగా నిలబెట్టి ఒక్క వేటుకు తెగవేశావంటే మాకు ఆ చిత్రమైనటువంటి చెట్టు రూపం వస్తుంది. తెగవేసినప్పుడు చిందిన నెత్తురు చెట్టు మొదలకి రాసి తడిమితే మళ్ళీ మేము ఎప్పటిలాగా కన్యలమైపోతాము అని వాళ్ళు చెప్పారు. రామరాజు సంతోషించి, మీరిక్కడనే ఉండండి, మళ్ళీ వచ్చి మా రాజ్యానికి తీసుకుని పోతాను అని వాళ్లకు మాట ఇచ్చాడు. సరాసరి దేవి వద్దకు వచ్చి అప్పటి వరకు జరిగిన సంగతులన్నీ చెప్పాడు. అప్పుడు దేవి, నాయనా, ఇంతవరకు పనులు బాగానే చక్కబెట్టుకొచ్చావు. ఇంకా కలలో మీ తండ్రి కొట్టిన బంగారు లేడిని గురించి చెబుతా విను. అది నిజమైన లేడి కాదు. ఈ అడవిలో తిరిగే ఒక మాయా రాక్షసి. కనపడిన మనిషినల్లా అది గుహలోకి తరుముకుంటూ పోతుంది. మోహిని రూపంతో వచ్చి పగడపు పందెం వెయ్యమని పురుకొల్పుతుంది. పందెంలో మోసం వల్ల తనకే గెలుపు వచ్చేటట్టుగా చేసుకుని ఓడిపోయిన వాళ్ళని చెరలో పెడుతుంది. అది అలా మోసం చేస్తుందంటే దాని దగ్గర ఒక పిల్లి ఉన్నది. పిల్లి తల మీద ఒక దీపం పెట్టి దీపం తాలూకు నీడలోకి పాచికలు వేస్తూ ఉంటుంది. ఆ చీకట్లో పిల్లి పాచికలను రాక్షసికి కావలసినట్టుగా మారుస్తూ ఉంటుంది. అయితే దీనికి ఒక ఉపాయం చెబుతా. నీ వెంట ఒక ఎలికను తీసుకుని వెళ్ళు. పందెం సమయంలో దాని ముందు వదిలిపెట్టు. ఎలికను చూడగానే పిల్లి దాని వెంట పడుతుంది. ఇంకేముంది, దాని ఆట కడుతుంది. మోహిని నీకు లొంగిపోయాను అంటుంది. దేవి చెప్పిన ప్రకారమే నడుచుకొని రామరాజు పందెంలో మోహినిని ఓడించాడు. అంతేకాదు, పందెంలో ఓడిపోయి చెరసాలలో ఉన్న తన అన్న రంగరాజును కూడా విడిపించాడు. మళ్ళీ వచ్చి దేవితో అప్పటి వరకు జరిగిందంతా చెప్పాడు.
అప్పుడు దేవి తన నిజరూపం దాల్చి, కుమారా, నేను చెప్పినట్టుగా చేసినందుకు చిత్రమైన చెట్టు, బంగారు లేడి, మాణిక్య రాయిని కనబరిచాను. ఇంకా ఆడే చిలుక పాడే చిలుక కావాలి కదా నీకు? వాటిని నేను చూపించలేను. ఇక్కడికి ఆమడ దూరంలో ఉన్న మా అక్కయ్య చూపించగలదు అని చెప్పి ఆమె పేర ఒక ఉత్తరం ఇచ్చి అంతర్ధానం అయ్యింది ఆ వనదేవత. రామరాజు ఆ ఉత్తరం పట్టుకొని పెద్ద వనదేవత దగ్గరికి వెళ్ళాడు. ఆమె కూడా చెల్లెలి లాగానే ఒక ముసలిదాని రూపంలో రామరాజుకు కనపడింది. నాయనా, సప్త సముద్రాలకు అవతల ఒక కొలను ఉన్నది. రోజు ఒక దేవకన్య అక్కడికి స్నానానికి వస్తుంది. స్నానం కాగానే కొలనులో ఉండే తామరాకు మీద తన చీరని పరుచుకొని ఆమె నిద్రపోతుంది. తామర తూడుతో సహా ఆమెను జాగ్రత్తగా తీసుకొనిరా అని చెప్పి దేవి అతనిని ఒక చిలుకగా మార్చి పంపింది. చిలుక రూపంతో ఉన్న రామరాజు 7 సముద్రాలు దాటి వెళ్ళి కొలను చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద పొంచి ఉండి దేవకన్యకు నిద్ర పట్టగానే తామర తూడును జాగ్రత్తగా తుంపి దేవకన్యతో సహా తెచ్చి దేవికి అప్పగించాడు. ముసలిదాని రూపంతో ఉన్న ఆమె వనదేవత అనే రహస్యం దేవకన్యకి తెలుసు. అమ్మా, చీరలేనిదే నేను దేవలోకంలోకి ఎలా పోగలను? నా చీర నాకు ఇప్పించు అని వనదేవతని ప్రార్థించింది. దేవి అప్పుడు నిజరూపం దాల్చి, సరే, నీ కోరిక నెరవేరుస్తాను. నేను చెప్పిన పురుషుణ్ణి పెళ్ళాడతావా అని అడిగింది. అందుకు దేవకన్య, నా మేలు కోరే తల్లివి, ఎప్పుడైనా నీ మాటకు అడ్డు చెప్పగలనా అని తన అంగీకారం తెలిపింది. వెంటనే దేవి ఆమె చీర ఆమెకు ఇప్పించి వేసి చిలుక రూపంలో ఉన్న రామరాజుని మామూలుగా మార్చివేసింది. ఇద్దరినీ దీవించి వివాహం చేసి, నాయనా రాజకుమారా, నీ తండ్రి కలగన్నటువంటి ఆడే చిలుక పాడే చిలుక ఎక్కడో ఉన్నాయనుకుంటున్నావు కాబోలు. మీరిద్దరే ఆ చిలుకలు రెండూను. సుఖంగా ఉండండి అని వాళ్ళ చేతులు కలిపి దేవి మాయమైంది. భార్య అయిన దేవకన్యను, ఆరుగురు నాగకన్యలను, మోహిని రూపంతో ఉన్న మాయా లేడిని తీసుకుని రామరాజు తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. మరునాడు వీరవర మహారాజు దర్బారు చేశాడు. దేశ దేశాల నుంచి రాజులు మహారాజులు వచ్చారు. నిండు సభలో చిన్నవాడు తను సంపాదించుకు వచ్చిన మాణిక్య రాయిని తండ్రి చేతులలో ఉంచాడు. నాన్నగారు, నన్ను ఈ ఆరుగురు కన్యలను ఒక్క వేటుకి నరికి వేస్తే మీరు కలలో చూచిన చెట్టు కనబడుతుంది. ఖడ్గానికి అంటిన నెత్తురుతో చెట్టు మొదలు తవిడితే మాకు మళ్ళీ మామూలు స్వరూపాలు వచ్చేస్తాయి అని చెప్పాడు. రామరాజు చెప్పినట్టుగానే వీరవరుడు చిన్న కొడుకుని నాగకన్యలను ఒక్క వేటుకి నరికివేశాడు. తనకు కలలో కనిపించినట్టే సరిగ్గా రాగివేళ్ళు, వెండి మొదలు, బంగారపు కొమ్మలు పచ్చల ఆకులు, ముత్యాల వంటి మొగ్గలు, పగడాల వంటి పళ్ళు కలిగిన ఆ చిత్రమైనటువంటి చెట్టు కనపడింది. ఆ చెట్టుకి ఒక బంగారు ఊయల వేలాడుతున్నది. అందులో ఆడే చిలుక ఆడుతూ, పాడే చిలుక పాడుతూ ఉన్నాయి. అక్కడే చెట్టు కింద బంగారు లేడి పచ్చిక మేస్తున్నది. మేస్తున్న లేడిని వీరవర మహారాజు గురుచూసి తన వద్ద ఉన్న మాణిక్య రాయితో కొట్టాడు. మోహిని మాయమైంది. వెంటనే ఖడ్గానికి పట్టి ఉన్న నెత్తురుతో చెట్టు మొదలు తడివేసరికి కనుపండువుగా ఉన్న చిన్న కుమారుడు, ఆరుగురు నాగకన్యలు మామూలు రూపంలో కనపడ్డారు. వీరవర మహారాజుకి ఇటువంటి వింత కల రావటం, పైగా కలలో జరిగినవన్నీ నిజం కావటం చూసి దేశ దేశాల నుంచి వచ్చిన రాజులందరూ ఆశ్చర్యపడ్డారు. చిన్న కుమారుడు చేసిన ఘనకార్యాలకు మెచ్చి వీరవరుడు తన రాజ్యం అతనికే పట్టం కట్టాడు. అతనికి ఆరుగురు నాగకన్యలను ఇచ్చి అతి వైభవంగా పెళ్లి చేసి తాను చీకు చింత లేకుండా హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాడు. తన తండ్రి కల నెరవేర్చడం కోసం మన యువరాజు నిస్వార్థంతో ఎంతో పట్టుదలతో శ్రమించినందుకు గాను ఒక దేవకన్య, ఆరుగురు నాగకన్యలను భార్యలుగా పొందాడు. కథ సమాప్తం. ఇక ఈ కథ 1949 ఫిబ్రవరి చందమామలోనిది. దీని రచయిత సివి యతిరాజులు గారు, మద్రాసు నుంచి. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.